శౌర్యకి కాఫీ ఇద్దామని చెప్పి రామలక్ష్మి గదిలోకి వస్తుంది. శౌర్య కనపడకపోవడంతో శౌర్య సార్ అని కొంచెం డోర్ని ఓపెన్ చేసి పిలుస్తూ ఉంటుంది. రామలక్ష్మికి కనిపించకుండా శౌర్య దాక్కుని ఉంటాడు. శౌర్య సార్ అని రామలక్ష్మి గదిలోకి పూర్తిగా రాగానే శౌర్య వెంటనే తలుపుకి గడియ పెట్టేస్తాడు. సార్ ఏం చేస్తున్నారు, ఎందుకు సార్ గడియ పెట్టు పెడుతున్నారు అని రామలక్ష్మి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు శౌర్య తన చేతిని రామలక్ష్మి పెదాల దగ్గరికి తీసుకొచ్చి మళ్ళీ టచ్ చేయకుండా కాస్త దూరంగానే పెట్టి, రామా నాకు నీ ముద్దు కావాలి, అందుకే రామా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. పొండి సార్, మీరు ఈ మధ్య బూతులు మాట్లాడుతున్నారు అని రామలక్ష్మి కోపంగా వెళ్ళబోతూ ఉంటుంది. వెంటనే శౌర్య రామలక్ష్మి చేయి తీసుకొని పట్టి లాగి గుండెలపై లాక్కొని రామా అని మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాంతో రామలక్ష్మిని వదలకుండా పట్టుకొని, చూడు రామా, నువ్వు ఇప్పుడు నా మాట వినటం లేదు కదా, రాత్రికి చెప్తాను నీ సంగతి అని శౌర్య చెప్తూ ఉంటాడు. రాత్రికి ఏం చేస్తారు సార్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని రామలక్ష్మి అంటుంది. రాత్రికి మన శోభనం రామ ఫస్ట్ నైట్ అని శౌర్య చెప్తూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. తర్వాత ప్రమీల అస్మితకి ఫోన్ చేసి, ఈరోజు రాత్రికి రామలక్ష్మికి శౌర్యకి ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టించడానికి కాసేపట్లో పంతుల్ని మా ఆయన పిలిపిస్తున్నారు అస్మిత అని చెప్పడంతో, ఆంటీ ఆ ఫస్ట్ నైట్ జరగకూడదు, ఏదో ఒకటి చేసి మీరు అడ్డుకోండి అని అస్మిత చెప్తుంది. నువ్వు నాకు చెప్పావు కదమ్మా, ఇక చూడు నేనేం చేస్తానో అని ప్రమీల అంటూ ఉంటుంది. పంతులు గారు రావడంతో, ఆ రండి పంతులు గారు, ఒక మంచి ముహూర్తం చూసి పెట్టండి అని రవీంద్ర చెప్తూ ఉంటే శౌర్య ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి దూరం నుంచి మొత్తం గమనించుకుంటూ ఉంటుంది. ఇక ప్రమీల అయితే ఏంటి ఈయన పెట్టేది, నేను ఆల్రెడీ డబ్బులతో కొనేశాను కదా అని అనుకుంటూ ఉంటాడు. ఎల్లుండి మంచి అని పంతులు గారు చెప్తూ ఉంటే, ఆ పంతులు గారు కాదు కాదు కాస్త ఆగండి అని శౌర్య ఎవరూ గమనించకుండా ఒక ఐదు వందల రూపాయల నోటుని పంతులు గారికి చేతిలో పెడతాడు. ఎల్లుండి కాదు, ఈరోజు నైట్కే దివ్యమైన ముహూర్తం ఉంది అని పంతులు చెప్తూ ఉంటాడు. ప్రమీల చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. శౌర్య డబ్బులు ఇవ్వటం రామలక్ష్మి చూసేసి శౌర్య వైపు రామ కొంచెం కోపంగా చూస్తూ ఉంటుంది. శౌర్య మాత్రం చూసానా ఎలా ఫిక్స్ చేశానో అని రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు.